వెస్టిండీస్తో జరుగుతున్న రెండవ టెస్టు మ్యాచ్లో భారీ శతకం బాదిన ఇండియన్ ఓపెనర్ yashasvi jaiswal అరుదైన ఘనతలను దక్కించుకున్నాడు.
Taste Daily. Taste the Daily.
ఈ మ్యాచ్లో జైస్వాల్ తన కెరీర్లో ఏడవ టెస్టు సెంచరీని పూర్తి చేశాడు. కేవలం ఇరవై నాలుగేళ్లలోపు వయసులో ఏడవ సెంచరీ మార్క్ను చేరుకొని అరుదైన క్లబ్లో చోటు దక్కించుకున్నాడు. ఇరవై నాలుగేళ్ల వయసులో అత్యధిక సెంచరీలు చేసిన టెస్టు బ్యాటర్లలో నాలుగో స్థానంలో నిలిచాడు. ఇక అత్యంత వేగంగా మూడు వేల అంతర్జాతీయ పరుగులు పూర్తి చేసిన భారత క్రికెటర్ల జాబితాలో విరాట్ కోహ్లీ, సౌరవ్ గంగూలీ వంటి దిగ్గజాలను వెనక్కి నెట్టి చరిత్ర సృష్టించాడు. తన కెరీర్లో జైస్వాల్ ఇప్పటి వరకు ఏడు టెస్టు సెంచరీలను చేయగా అందులో రెండు డబుల్ సెంచరీలు ఉండడం విశేషం. తాను అరంగేట్రం చేసినప్పటి నుండి అత్యధిక సెంచరీలు చేసిన భారత ఓపెనర్గా జైస్వాల్ నిలిచాడు. ఇక ఈ మ్యాచ్లో నూట డెబ్బై మూడు పరుగులు చేసిన జైస్వాల్ మరో ఇరవై నాలుగు పరుగులు సాధిస్తే కెరీర్లో ముచ్చటగా మూడో డబుల్ సెంచరీని సాధిస్తాడు. ట్రిపుల్ సెంచరీ చేసే అవకాశం కూడా ఉంది. జైస్వాల్ నుండి ట్రిపుల్ సెంచరీ రావాలని భారత అభిమానులంతా కోరుకుంటున్నారు.
Taste Daily. Taste the Daily.